మన కనకాంబరాలు చూడండి ఎంత మంచిగా వచ్చేస్తున్నాయో. వీటికి పెద్ద ఎండ తగలట్లేదండి, అందుకని ఎక్కువ పూయట్లేదు, ఏదో లైట్గా వస్తున్నాయి. ఇక్కడైతే రెండు రకాలు ఉన్నాయి, ఎల్లో, రెడ్. ఇక్కడ చూడండి మా విజయాన్ని కొంచెం తేనె బంక బాగా అసలుకి కంట్రోల్ అవ్వట్లేదండి. తడి చేసి నేను కొంచెం బూడిద ఇవి అంటే అది ఫ్రీగా దొరికింది కదా అన్నట్టు మొత్తం చెట్లు కనపడకుండా పోసేసిందండి. ఇంకొక రోజు ఇవాళ సాయంత్రం మొత్తం వాటర్ పెట్టి స్ప్రే చేసేస్తాం. ఒక్కసారి అతుక్కుపోయింది అది. Hi, hello, welcome to my channel Telugu home gardening. ఈరోజు మన మిద్దె తోటలో అయితే కొన్ని కూరగాయలు అయితే ఉన్నాయండి, అవి హార్వెస్ట్ చేసుకుందాం. కొన్ని బెండకాయలు, వంకాయలు అయితే మాత్రం పాత మొక్కలకే వస్తున్నాయండి ఎక్కువ, కొత్త మొక్కలకైతే స్టార్ట్ అవ్వట్లే. మరి ఎందుకో ఏంటో నాకే అర్థం అవ్వట్లే. ఇంకా బెండకాయలు అంటే 1, 2 కొన్ని ఒక 5, 6 2-3 సార్లు కోసేస్తే కానీ మనకి ఒక్కసారి కర్రీకి వచ్చే అన్నీ అవి ఎక్కువ ఏం లేవు. అసలు ఈ సంవత్సరం చెట్లు ఆగమైనట్టు నేను అసలు ఎప్పుడూ చూడలేదండి ఇంతగానంగా. తేనె బంక ఏంటి అస్సలు వదలట్లేదు. ఇంకా లాస్ట్ బూడిద మాత్రం ఫుల్ పోసేస్తున్నాను, ఇంకా ఏ మందు కొట్టట్లేదు. మరి మాకే అసలు మా వాతావరణానికో ఏమో ఇక్కడ అన్నీ అంతే నేను పాపం చేలుల్లో కూడా అంతే ఇదవుతున్నారు. ఈ సంవత్సరం వచ్చిన వానలే అట్లా పిచ్చి వానలు చూడండి, అసలు చేతులకి మొత్తం ఎట్ట పట్టేస్తుందో. దానికి ఏదైనా పని చెబితే ఇలాగ చేసిద్ది, మొత్తం పోసి పారేసింది. నేను తడి చేసి స్ప్రేలాగా చేసేసా, దాని మీద కొంచెం లైట్గా చల్లవే అని చెప్పా. ఇంకా అది తగులుకొని మొత్తం ఇట్లా గుప్పెట్లలో బట్టి పోసేసింది. ఏం కాదులే కానీ ఎక్కువ మళ్ళీ దాన్ని మొత్తం కడగకపోతే ఆ చెట్టు మీద అలా ఉంచితే చెట్టు ఫుడ్ తయారు చేసుకోవాలి కదా, దాన్ని మొత్తం అంతే అట్లే ఉంటే ఎట్లా అసలు ఎండిపోతాయి. అట్లే ఉంటే చెట్టు మొత్తం ఎండిపోతుందండి. మనం చల్లేసి మళ్ళీ దాన్ని ఒక్కరోజే ఉంచాలి, ఒక నైట్ ఉంచేసి పొద్దున్నే దాన్ని మళ్ళీ స్ప్రే చేసేయాలి. అసలు చలికాలమే మట్టి పెట్టినట్టు పెట్టిద్ది ఆ మంచుకి. కొంచెం మంచు కూడా బాగానే కురుస్తుందండి. పచ్చిమిర్చి పండిపోతున్నాయండి అక్కడక్కడ. మనం ఆ 4 పండితే ఏం చేస్తాం, అందుకని చెప్పేసి పండినవి పండినట్టు కోసుకుపోతాను చట్నీలు వేసుకోవడానికి ఉంటాయిలే అని.
అసలు టమాటాలు అయితే ఏందో అసలు ఇట్లా ఎండిపోయి బూడిద రోగంలాగా మొత్తం ఆకులన్నీ ఎండిపోతున్నాయి, ఎదిగిపోతున్నాయి, లేకపోతే పిచ్చి పిచ్చిగా. రౌండ్ వంకాయ ఒకటి ఉందండి ఇక్కడ. పచ్చిమిర్చి అయితే అదే కాకరకాయలు ఆడొకటి ఆడొకటి, కాకపోతే మనకైతే సరిపోతున్నాయిలేండి. కానీ అంత మంచి హ్యాపీగా అయితే రావట్లేదండి. పోయినసారి అప్పుడు ఎంత ముందు వచ్చినట్టయితే మాత్రం, అందుకని అంత హ్యాపీ అనిపించట్లేదు హార్వెస్ట్ చేస్తుంటే. ఇది చూడండి, మొన్న ఈ మధ్య కదా నేను కోసింది, కోసి మళ్ళీ కదిలించి ఎరువు వేసా కదా కొంచెం వర్మీ కంపోస్ట్ కొద్దిగా చల్లా. చూడండి మళ్ళీ ఎలాగొచ్చిందో. ఎప్పుడైనా మనం హార్వెస్ట్ చేసుకోగానే కొంచెం అంత ఆకుకూరలకు మాత్రం కొద్దిగా కదిలిచ్చేసామంటే వర్మీ కంపోస్ట్ కానీ కిచెన్ కంపోస్ట్ కానీ ఎమ్మటే మళ్ళా ఫ్రెష్గా వచ్చేస్తాయి ఆకులు. కొంచెం కాకరకాయలు అంతా ఎండిపోయినాయి అసలే. ఇప్పుడు కొంచెం ఆకులు రాలుతాయిలేండి, కానీ మన బెడ్లో కొన్ని ఉన్నాయి ఆడొకటి ఆడ. మన గులాబీలు చూడండి, నాటు గులాబీ అబ్బా అసలు చెట్టు నిండా ఎన్ని వస్తా ఉన్నా వస్తున్నాయి. తొందరగా వాడిపోవటం కూడా తొందరగా వాడిపోవు అని నాటు గులాబీలు. ఇక్కడ కొంచెం వంకాయలు ఉన్నాయి. ఇంకా వరుసగా కోసేస్తున్నానండి, మళ్ళీ ఒకసారి అటు ఇటు ఒకసారి తిరగటం ఎందుకని కనపడ్డే కనపడ్డట్టు కోసుకుంటూ వెళ్ళిపోతున్నా. ఇంకా నేనే కొయ్యాలి, విజయ కోసం ఉంటే నాకు లేట్ అయిపోతుందండి. మనమే ఒకళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉండాలంటే వాళ్ళు వచ్చేదాకా, అందుకని చెప్పేసి ఇంకా నాకు నేనే కోసేసుకుంటాను. ఇవేం కిందకు ఉంటాయి కదండి, మాకు కొంచెం కష్టం అవుతుంది అంతే. హైట్ మీద ఉంటే మనకి తేలిగ్గా హార్వెస్ట్లు చేసుకోవటానికైనా, వాటర్ చేయటానికైనా, మనం మొక్కలు పాదులు చేసుకోవటానికి కూడా. అబ్బా ఇట్లా కిందకు ఉండేసరికి కూర్చొని మోకాళ్ళ మీద కూర్చోవాలి, లేకపోతే కింద కూర్చొని అన్నా చేయాల్సి వస్తుంది. విజయ ఊడవటం ఈ చేయటమే కానండి, పాదులు చేయటం అవి కూడా ఎక్కువ రాదు. నీళ్ళు కూడా అసలు దేనికి ఎక్కువ పోయాలి దానికి తొందరగా తెలవదు అసలు. పాదులు మాత్రమే అన్నిటికీ. ఈ మధ్య కొంచెం వాటర్ చేయమంటున్నా కొన్ని చెట్లకు, బయట వాటి వరకు పూల చెట్లకి. ఇదిగోండి ఇది అయిపోయింది కాయ ఒకటి, విత్తనాలు కొంచెం వేసా, నేతి బీరకాయ.
అసలు బీరపాదులు ఎందుకోనండి అసలు నిలువునే ఎండిపోయినాయి మొత్తం అసలు. మనకు అయ్యొకటి అయ్యొకటి ఉంటేనే బాగుంటుంది, కానీ మరీ అన్నీ ఒకటే రకమైనా కూడా మనం ఏం తినగలుగుతామండి ఒకటే రకం. ఇది చూడండి బలం లేక ఎట్లయిపోయిందో. కోసేస్తాను దీన్ని కూడా. గులాబీ చూడండి తీసేసా నేను, కట్ చేసా అక్కడ ఛాన్స్ బట్ టైం ఎక్కువైందని. ఇక్కడ రెండు పొట్లకాయలు ఉన్నాయండి, ఇక్కడ ఒకటి ఇంకొకటి, ఇవి రెండు అయితే కొట్టు. దీనికి చాలా కాయలు పడ్డాయి కానీ ఎందుకు అస్సలు నిలవలేదండి. అలా ఆడొక కాకరకాయ ఆడొక కాకరకాయ మర్చిపోతుంటాయి, ఇది కోసేటప్పటికి అది కనపడతాయి. ఆడొకటి ఉంది. మనం ఇలాంటి తీగ కాయలు కింద అంటే కొయ్యొచ్చు, కానీ తీగలు అవి కొయ్యాలంటే ఒక చేత్తోటి కొంచెం కష్టం అవుతుంది. కానీ ఏం కాదు, పడితే కింద పడ్డాక తీసుకోవటమే. ఇది కూడా కోసేసాను. ఇక్కడ కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి. చిక్కుడు తీగ మొత్తం పైకి పోతేనండి అసలు కోతులు ఉన్నట్లేదని మొత్తం కిందకి లాగినాం, మొత్తం లాగేసరికి తెగిపోయింది. ఇంకా ఇప్పట్లో అయితే రావు తీగ, మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి మొత్తం ఒకటి కొంచెం పైకి వెళ్ళిందండి. ఇప్పుడు చూపిస్తాం, విజయ పైకి ఎక్కిద్ది, పూతంతా పైకి వెళ్ళిపోయింది. ఇంకా సగం కిందకి లాగేసి ఇక సగమే పైన ఉంది. అది తేనె బంక కడగమన్నా పైన కూడా ఎక్కి నీళ్ళు వాటర్ తోటి కడిగి స్ప్రే చేద్దాం మందు అని చెప్పేసి బూడిదన్న మందన్న వేపియాలి. కొన్ని ఒక గుప్పెడు వస్తాయి ఎట్టుకుంది. కింద రెండే రెండు గొలలు వచ్చినాయి. మొత్తం కిందకి ఇట్లా ఇంకా లాగి పడేసినాం, కిందకి లాగేసి కట్ చేసి పడేసినాం. మళ్ళీ కొత్త చిగుర్లు వస్తేనే మనకి. ఇదిగోండి మొత్తం ఇట్లా, అదిగోండి చూడండి ఒకసారి. పైకి పోయి అట్లా పోతుంది, ఇక కిందకి ఏమొస్తుంది. ఇంతేనండి. ఇదిగోండి ఈరోజు ఈ కూరగాయలు అయితే ఇవి వచ్చినాయి. ఇంతేనండి. Thank you for watching.